భక్తుడు గ్రాంట్ డఫ్. బౌద్ధులు ప్రపంచాన్ని నిరాకరిస్తారు. హిందూ వేదాంతం జగత్తును అంగీకరిస్తూ అది మిథ్య అంటుంది. నేనన్నది సరియేనా?
మహర్షి.
మహర్షి, దృష్టి కోణములలోని భేదాన్ని బట్టి దృక్పథము యొక్క భేదం ఉంటుంది.
సరే, ఇది ప్రశ్న. ప్రశ్న చూడండి, కొంచెం స్టాండర్డ్గా ఉంటాయి వ్యవహారం. కొంచెం ప్రైమరీ నాలెడ్జ్ లేనిదే ప్రశ్న అందుకోలేరు. నేనైనా ప్రైమరీ నాలెడ్జ్ కావాలి దీనికి. బౌద్ధులు ప్రపంచాన్ని నిరాకరిస్తారు, హిందూ వేదాంతం జగత్తును అంగీకరిస్తూ అది మిథ్య అంటుంది. నేనన్నది సరేనా మహర్షి అని ఒక ఫారినర్ గ్రాంట్ డఫ్ అడుగుతున్నాడు. చూడండి, ఒక ఇతర దేశాల నుంచి వచ్చి బౌద్ధ మత గ్రంథాలు, హిందూ మత గ్రంథాలు, వాళ్ళ పుట్టుక చేత క్రైస్తవ మత గ్రంథాలు అన్ని చదివేసి ఎంతటి జ్ఞానులండి వీళ్ళు. అంటే బౌద్ధ మతాన్ని కూడా క్షుణ్ణంగా చదువున్నాడు ఆయన. చదవందే బౌద్ధ మతస్థులు చెప్పే సిద్ధాంతాన్ని అడుగున్నాడు. ఇప్పుడు మనం ప్రైమరీగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, బౌద్ధులు ప్రపంచాన్ని నిరాకరిస్తారు. ప్రపంచాన్ని బుద్ధుడు ఖండించాడు, అంటే లేదు వదిలేసేయమన్నాడు. ఈ ప్రపంచం దుఃఖమయం, అందుకని వాళ్ళు భగవంతుడున్నాడా లేడని ఎవరైనా బుద్ధుని అడిగినప్పుడు ఆయన చెప్పేది, నీవున్నావా లేదా చూసుకో, భగవంతుడున్నాడా లేడనే విషయాన్ని పక్కన పెట్టమన్నాడు. ఎందుకనంటే భగవంతుడు ఫలానా అని చూసి కరెక్ట్గా చెప్పినట్టు వ్యక్తి ప్రపంచంలో లేడయా, ఇది అని ఫలానా అని చెప్పలేరు. నేను చూశాను అన్న వ్యక్తి ఆయన మానసిక పరిస్థితిని బట్టి చూసుంటాడు, అది ఇతరులకి ఎట్లా ప్రమాణం అవుతుంది? ఆలోచించండి. నేను భగవద్ దర్శనం పొందానంటాను. నేను పొందాను అంటే నా యొక్క ప్రమాణాలకు, నా యొక్క పరిమితులకు లోబడి నేను గ్రహించాను, దాన్ని నేను దర్శించుండొచ్చు. అయితే నా దర్శనం నీ దర్శనానికి సమానము, అదే కరెక్ట్ అని చెప్పొచ్చా? చెప్పలేము. ఏమండి, అర్థమైందా? అందుకని బుద్ధుడు భగవంతుడి విషయంలో ఒకే మాట అన్నాడు. మీ నాన్నగారు ఏమన్నా దేవుణ్ణి చూశాడా? లేదు. మీ తాతగారు ఏమన్నా చూశారా? వాళ్ళ ముత్తాత ఏమన్నా చూశారా? మరి చూడని దాని గురించి ఎందుకయ్యా మాట్లాడేది, చూసే విషయాన్ని మాట్లాడమన్నాడు.
అందుకని బుద్ధులు బౌద్ధులు ఈ యొక్క దేవుడి విషయాన్ని ఖండించారు, లేడని చెప్పారని ఇతరులు అనుకుంటారు. పొరపాటది. ఆయన దేవుడు లేడని చెప్పలా. ప్రస్తుతం ఉన్న సమస్యను గురించి మాట్లాడండి, కనబడనటువంటి శక్తుల గురించి మాట్లాడడం ఎందుకు అన్నాడు ఆయన. మానవుడే దైవ స్వరూపంలో ఉన్నాడయ్యా, పక్కనోడిని ప్రేమించు. ఏమండి, పక్కనే సాటిగా సాటి మానవుడు అన్నం లేకుండా విలవిలలాడుతూ వాడు పక్కలో పడిపోయి అల్లాడుతుంటే ఇంకొకడు పదహారు రకాల నైవేద్యాలు చేసి ఇక్కడ పెట్టాడు. అర్థమైందండి? అక్కడ సాక్షాత్ దైవము కలిగిన మనిషి ఆకలితో అలమటిస్తున్నాడు. ఇక్కడ దేవాలయ గర్భగుడిలో నువ్వు పదహారు రకాలు పెట్టున్నావయ్యా, అది వ్యర్థం అన్నాడు బుద్ధుడు. అదిగో జయ చైతన్యం కలిగినటువంటి మానవుడు దైవ స్వరూపమైన ఆయనకు పెట్టండి. అందుకని బౌద్ధులు ప్రపంచాన్ని నిరాకరిస్తారు కదా. హిందూ వేదాంతం, మన వేదాంతం జగత్తును అంగీకరిస్తాం మనం. జగత్తు ఉంది, అయితే అది మిథ్య, అది మనం చెప్పే సిద్ధాంతం. జగత్తు లేదని ఎవరు చెప్పలేదు, శంకరాచార్యులు కూడా అనలేదు. జగత్తు లేదని అనలేని, జగత్తు శూన్యం అనలా, జగత్తు మిథ్య ఉన్నదే గాని నిజం కాదు. కనబడేదంతా నిజం కాదు కదండి. చీకటిలో కనబడిన తాడు పాముగా మాదిరిగా కనిపించింది మనకు, అది పాము కాదు కదా. అట్లనే అక్కడ ఏమీ లేదన్నామా, ఉంది. అలా జగత్తు రూపములో ఉన్నటువంటి ఈ ప్రపంచం మిథ్యే గాని సత్యము కాదు. ఎండమావిలో నీరులాగా, సర్పరజ్జు భ్రాంతిలాగా ఈ ప్రపంచం జగత్తు కనబడుతున్నదే గాని మిథ్య అని హైందవ సిద్ధాంతం. ఇది మన హిందూ వేదాంతం చెబుతూ ఉన్నది. మరి ఎట్లా ఇది పొసగుతుంది అని అడుగుతున్నాడు ఆయన. అంటే ఏమని, ఇది మిథ్య అంటుంది, నేను అన్నది సరేనా? గ్రాండ్ డఫ్ అడుగుతున్నాడు, నేను అడిగింది నిజమేనా మహర్షి? పండి ఎంత బాగా అడుగుతున్నాడు. బౌద్ధులేమో ప్రపంచాన్ని నిరాకరిస్తున్నారు, హిందువులేమో జగత్తు ఉంది కాని మిథ్య అంటున్నారు. ఇవి రెండిటికి సమన్వయం ఎలా? ఇది నేను అడిగిన ప్రశ్న కరెక్టేనా అన్నాడు. దానికి మహర్షి ఏమన్నాడు, నాన్న దృష్టికోణములోని భేదాన్ని బట్టే దృక్పథం యొక్క భేదం ఉంటుంది, చూచేవాడిని బట్టే దృశ్యం. నీ మనోస్థితిని బట్టి అది కనబడేది కనబడుతుందండి. ఏమండి, ఇప్పుడు ఒక ఆత్మీయులైనటువంటి ఒక మనిషిని పోగొట్టుకున్న వ్యక్తికి ప్రపంచమంతా దుఃఖమయంగా కనిపిస్తుంది.
ఏందో బోసిపోయినట్టుగా ఉందనిపిస్తుంది. మంచి ఆహ్లాదకరమైన మనసు కలిగిన వ్యక్తికి వా ఏంది ప్రకృతి భలే ఉంది, ఆహ్లాదకరంగా ఉందంటున్నాడు. ప్రకృతిలో మార్పు లేదు కానీ అతని మనో స్థితుల్లో మార్పులు ఉన్నాయి. కాబట్టి నీ మనోస్థితిని బట్టి ప్రపంచం కనబడుతుంటది. ప్రపంచానికంటూ ఒక స్థితి లేదండి. ఏమండి, ప్రపంచానికంటూ దానికి ఈ స్థితిని కరెక్ట్ కాదు. దుఃఖంలో ఉన్న వ్యక్తిని ప్రపంచాన్ని చూస్తే ప్రపంచం అంత దుఃఖమయంగా కనబడింది. అదే ఆనందకరంగా డబ్బులో ఉన్నటువంటి వ్యక్తిని చూస్తే ప్రపంచం అంతా విలాసవంతంగా కనిపిస్తూ ఉంది. బా ఎంత ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటున్నాడు. ధర్మ మార్గంలో చూసినటువంటి వ్యక్తికి ఈ ప్రపంచమంతా ధర్మము యొక్క నడవడికతో ఉందని గమనిస్తున్నాడు. చెట్లు, చేమలు, పశుపక్షాదులు తన ధర్మాన్ని తను అను అవలంబిస్తున్నాయి. భక్త తుకారం అదే పాడాడు, భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు.
ఆనందం.
అదే ఆనందం, అదే అనుబంధం ప్రభు మాకేల ఇయ్యవు. ఆయన ఏం చూశాడు? చల్లగా పారే సెలయేటి వాళ్ళే అందరూ ఒక్కటిగా జీవించాలి. ఎంత మాట! సలసలగా పారుతున్నటువంటి జలాలు కలిసిమెలిసి పోతున్నాయి కదా, మాకు లేదే. ఆయన దృక్పథం మారిపోయింది. గుంపుగా ఎగిరే గువ్వల ఓలే మేమంతా కలిసి ఎందుకు లేము? చూశారా? అది ఆ భక్తులు చూపిన చూసిన దృక్పథం వేరు. ప్రపంచం ఒకటే. తుకారాముతో పాటు ఇంకొన్ని వందల మంది చూశారు. వాళ్ళు చూసిన చూపేంది, పావురాళ్ళు అవన్నీ కనబడ్డాయి, వీటిని వలేసి చంపేద్దామా, వాళ్ళ విధానం వేరు. కాబట్టి మనోస్థితిని బట్టి ప్రపంచం నీకు అవగతం అవుతుంటుందండి. కాబట్టి అందుకని మహర్షి అంటున్నాడు, బాబు మీ దృష్టికోణములోని భేదాన్ని బట్టి దృక్పథం యొక్క భేదం ఉంటుందే కానీ ఆ భేదము ఆ దృశ్యంలో లేదు, ఆ ప్రపంచంలో లేదు. మరి భేదం ఎక్కడుంది? నీ దృష్టిలో. రైట్, ఇప్పుడు అర్థమైందండి. సృష్టిని మార్చలేవు, ఏం మార్చాలి? దృష్టిని మార్చు. సృష్టి ఒకటే, నీ దృష్టి పరిపరి విధాలుగా ఉంది. కాబట్టి సృష్టిం జ్ఞానమయం కృత్వా దృష్టి పశ్య జ్ఞానమయం జగత్. దృష్టిం జ్ఞానమయం కృత్వా పశ్య జ్ఞానమయం బ్రహ్మమయం జగత్. కాబట్టి ఈ బ్రహ్మమయంగా చేసుకుని ఈ ప్రపంచాన్ని చూడమన్నాడు. నీ దృష్టిని బ్రహ్మమయంగా చేసుకో, అప్పుడు జగత్తును చూడు, పశ్యేత్ చూడు, అప్పుడు బ్రహ్మ సత్యంగానే కనబడుతుంది. నీ దృష్టిని జ్ఞానమయంగా మార్చేస్తే ప్రపంచమంతా నీకు ఎలా కనిపిస్తుంది? బ్రహ్మమయంగా కనబడుతుంది. ఎంత సత్యమైన మాట అది. కాబట్టి ఆ యొక్క గ్రాంట్ డఫ్కి చెప్తున్నాడు భగవాన్, చూడయ్యా ఇన్ని భేదాలు లేవు, నీ దృష్టిని బట్టి అలా అనుకుంటున్నావే కానీ సృష్టిలో ఎటువంటి భేదాలు లేవు, అది ఉన్నది ఉన్నట్టుగానే ఉంది. కాబట్టి జగ మిథ్య అన్నటువంటి జ్ఞానం ఆ ఆ యొక్క చూసే వ్యక్తిని బట్టి ఉంటుందని భగవాన్ ఆయనకి సెలవు ఇవ్వడం జరిగింది.